నిలబడండి. అందరూ రండి. అమ్మా, నువ్వు అందరూ రండి, ఇటు రండి. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకుడు కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి అని అతను, అతని అనుచరులు వాళ్ళందరూ లేఅవుట్ వేసి 20 కోట్ల ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసి ఖచ్చితంగా స్వాహా చేసి దాని మీద మీరు విచారణ చేసి ఆ లేఅవుట్కి సహకరించినటువంటి అప్పుడున్నటువంటి విఆర్ఓ, ఆర్ఐలు, సర్వేరు, ఎంఆర్ఓ కూడా ఏంటంటే పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చున్నారు సార్. దాని మీద సమగ్రంగా విచారణ చేసి ఆ పొజిషన్ సర్టిఫికేట్లు క్యాన్సిల్ చేసి వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము అంతా కోరుతా ఉన్నాం.
పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి గొలగమూడి వెంకయ్య స్వామి దేవస్థానానికి అతి దగ్గరగా ఉన్నటువంటి నాగులవరం సర్వే నెంబరు 3లో 27 ఎకరాల 69 సెంట్ల ప్రభుత్వ చెరువుకు సంబంధించినటువంటి భూమి ఉంది. దాంట్లో జగనన్న లేఅవుట్ పేరుతో 7 ఎకరాలు ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. మేము సంతోషపడుతున్నాం. పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికి తెలుగుదేశం పార్టీ కానీ మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడు వ్యతిరేకించడు అని చెప్పడం జరిగింది. మిగతా 20 ఎకరాల్లో అది సుమారుగా ఒక ఎకరా కోటి రూపాయలు చేస్తుంది. ఒక ఎకరా కోటి రూపాయలు చేస్తుంది. జగనన్న లేఅవుట్ పోయినటువంటి 7 ఎకరాలు కాక మిగతా ఉన్నటువంటి 20 ఎకరాలు అంటే సుమారుగా 20 కోట్ల రూపాయలు. 20 కోట్ల రూపాయల గవర్నమెంట్కి సంబంధించినటువంటి భూమిని ఈ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకుడు కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి, అతని అనుచరులు అందరూ కలిపి లేఅవుట్లేసి అప్పుడున్నటువంటి స్థానికంగా పనిచేస్తున్నటువంటి విఆర్ఓ, ఆర్ఐ, సర్వేర్, మండల తహసీల్దారుల చేత అక్రమ పొజిషన్ సర్టిఫికేట్లని సృష్టించి ఆ పొజిషన్ సర్టిఫికేట్లు తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులో కూడా లేవు. కానీ వీళ్ళ దగ్గర పొజిషన్ సర్టిఫికేట్లు ఉన్నాయి. అప్పుడు పంచాయతీ కార్యదర్శి దగ్గర వేరే సర్వే నెంబర్లో సర్టిఫికేట్లు తీసుకొని రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేసి 20 కోట్ల రూపాయల గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రజాధనాన్ని దోసుకోవడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం ఇప్పుడున్నటువంటి అధికారులని, దాని మీద సమగ్ర విచారణ జరపండి. ఆ 20 ఎకరాల మీద జగనన్న లేఅవుట్ల మీద కూడా విచారణ జరపండి. ఎవరు అర్హులు వాళ్ళకి పట్టాలు ఇవ్వండి.